జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో తొమ్మిది వందల ముప్పై మూడవ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు పరమ వ్యోమనాయకి. ముందుగా ఓంకారం, చివరిలో ఉన్న మహాపదాన్ని జోడిస్తే ఓం పరమ వ్యోమనాయక్యై నమః. పరమ వ్యోమం, వ్యోమం అంటే ఆకాశం, పరమ వ్యోమం అంటే ఉత్కృష్టమైనటువంటి ఆకాశమంతా మహోన్నతమైనటువంటి మహానాయకురాలు. లేకపోతే అలాంటి ఆకాశానికి, ఆకాశంలో మనకి ఆవిర్భవించేటటువంటి అద్భుతమైన అనంతమైనటువంటి తత్వమైన నాయకురాలు అని అర్థం. తర్క సంగ్రహం ప్రకారంగా చూస్తే శబ్దగుణకం ఆకాశం అంటే త ఇది తర్కశాస్త్రంతో శబ్ద గుణకం ఏదైతే ఉంది అంటే ఆకాశం అన్నమాట. వైదిక శబ్దమే గుణముగా కలిగినటువంటి జగన్నాయకి. శబ్ద ఎంత బాగా ఉంది వ్యాఖ్యానం చూడండి. ఇప్పుడు ఉదాహరణకి మనం ఒక మాట మనం మాట్లాడుతున్నాం, అది ఎదుటి వాళ్ళ యొక్క చెవిదాకా చేరాలి అంటే మధ్యలో ఆకాశం ఉండాలి. ఇది తర్కశాస్త్రం ప్రకారంగా చెప్పేటటువంటి లాజిక్ అన్నమాట. సో అంటే శబ్ద గుణకం ఆకాశం, శబ్దాన్ని చేరవేర్చగలిగేటటువంటి భరించగలిగేటటువంటి శక్తి కలిగినది ఆకాశము. శబ్దం అంటే ఏంటి తిరిగి? వేదం. కనుక అలాంటి వ్యోమ శబ్దవాచ్యురాలైనటువంటిది అమ్మ. ఆకాశ శరీరం బ్రహ్మ అని శృతి కూడా. కనుక ఆవిడ ఏ స్వర్గలక్ష్మి, ఆవిడ ఏ శబ్దలక్ష్మి, ఆవిడ ఏ వేదలక్ష్మి అన్నమాట. సో అటువంటి అమ్మవారు వ్యోమనాయకి అంటే ఆకాశమునందు ఉండేటటువంటి నాయకురాలు అని అర్థం అన్నమాట. ఇక అమ్మవారి నామాన్ని జపిద్దాం. ఓం పరమ వ్యోమనాయక్యై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.
గోవింద క్షీరదుగ్ధ గోవింద గోపాల ఘటిత గోవింద గుణావర్ధిత గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
హరి గోవింద శ్రీ వెంకటేశ గోవింద. మృగయా వినోద గోవింద, మదగజ మదహర గోవింద, పద్మా ప్రేమిక గోవింద, పరిణయోత్సుక గోవింద, కుబేర కృపాత్ర గోవింద, గురుతర గుణయుత గోవింద,
కళ్యాణ ప్రియ గోవింద.
కళ్యాణ ప్రియ గోవింద, కలియుగ రసమయ గోవింద.